మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత ఎన్టీఆర్ జయంతి సందర్భంగా పాత గాజువాక తెదేపా కార్యాలయంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి పుచ్చా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్కు ఘన నివాళులర్పించారు. కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం విజయ్ కుమార్ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆ మహానుభావుడు స్థాపించిన టీడీపీ నేడు ప్రజల హృదయాల్లో నిలిచిందని అన్నారు. పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నినాదాన్ని తీసుకొచ్చిన ఎన్టీఆర్ ఆశయ స్ఫూర్తితో పార్టీ బలమైన శక్తిగా ఎదిగిందని, ఎందరినో మహోన్నతులుగా తీర్చిదిద్దిందని తెలిపారు. చంద్రబాబు దార్శనికత, లోకేష్ సమయస్ఫూర్తి రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతున్నాయని చెప్పారు. కడప గడ్డ తెలుగుదేశం అడ్డా అనేలా మహానాడు వేదిక నిరూపించిందని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఐటీడీపీ నాయకురాలు కొత్తపల్లి ఉషారాణి, 72వ వార్డు సీనియర్ నాయకుడు సొంపల్లి మాధవరావు, యజ్ఞప్రియ, కొయిలాడ శంకర్రావు, వంశీ తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో అన్న ఎన్టీఆర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు 1982లో పార్టీ స్థాపించి 6 నెలల కాలానికే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నటువంటి నినాదానంతో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పిన ఘనత అప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అయితే, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి పార్టీలో 43 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఒక పార్టీ ఈరోజు దేశంలో 29 రాష్ట్రాల్లో అనేక వందలాది పార్టీలు ఉన్నప్పటికీ దేశంలో ఒక పెద్ద పార్టీగా కోటి సభ్యతాల్ని నమోదు చేసుకున్నటువంటి ఏకైక పార్టీ దేశంలో తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి ఏదైతే ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి పసుపు పండగ, మరి మనం చూసాం గతంలో కడప అంటే నా అబ్బ జాగీర్ అన్నట్టుగా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు. కానీ ఈరోజు కడప గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డగా మారినటువంటి పరిస్థితి ఈరోజు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ ప్రతి సంవత్సరం ఈ పండగ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఒక మంచి వాతావరణం నింపే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ రాష్ట్రమే కాదు, పక్కన తెలంగాణ రాష్ట్రం, ఇతర దేశాల్లో కూడా అన్ని కంట్రీస్లో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడు గుడ్డ నీడ అన్నటువంటి నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అదే తరహాలో ఈరోజు ఏదైతే మరి మేము పెట్టినటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తీర్మానాలు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి. ఏదైతే ఈరోజు మేము ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6 ఏదైతే చెప్పామో అందులో భాగంగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి 16,347 పోస్టులు రేపు జూన్ నెలలో మరి భర్తీ చేయడం జరుగుతూ ఉంది. రెండోది, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలన్నటువంటి ఆలోచనతో అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చి పేదవాడి కడుపు నింపే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రెండో సంతకం. అంతేకాకుండా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ద్వారాగా, నైపుణ్య శిక్షణ ద్వారాగా ఉమెన్ ఎంపవర్మెంట్, ఎవరైతే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అన్నటువంటి ఆలోచనతో మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ తీసుకొచ్చినటువంటి నైపుణ్య శిక్షణ ఏదైతే ఉందో మూడో సంతకం కింద. మరి ఇలాంటి నేపథ్యంలో రేపు ఏదైతే అకాడమిక్ ఇయర్ దగ్గర నుంచి తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు 64 లక్షల మందికి పెన్షనీలు ఇస్తున్నటువంటి పరిస్థితి. 4,000, 6,000, 10,000 రూపాయల చొప్పున ఈరోజు సుమారు 33,000 కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షనీదారులకు ఇస్తున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ, అది ట్రాక్ రికార్డ్. అంతేకాకుండా ఈరోజు ఏదైతే దీపం పథకం కింద ఇస్తున్నటువంటి 3 సిలిండర్లు సుమారు కోటి లబ్ధిదారులకి ఈరోజు మరి దీపం పథకం కింద సిలిండర్లు అందజేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అలాగా మనం చెప్పుకుంటూ పోతే 43 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఎన్ని రోజులు మనం మాట్లాడుకున్నా రోజులు తరవలేనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలాంటి నేపథ్యంలో ఆయన పుట్టినరోజు వేడుకలు మేము ఘనంగా జరుపుకోవడం, ఏదైతే కడప చాలామంది అన్నారు కడపలో మీరు అక్కడ పెట్టగలరా అని, కానీ కడపలో ఉన్నటువంటి ప్రజల స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీ అడ్డాయి కడప అని చెప్పినటువంటి పరిస్థితి. ఈరోజు పసుపు సైనికులు అక్కడ ఎక్కడ చూసినా నలుమూలల కడప ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పసుపు సైనికులు అందరూ కూడా ఈరోజు ఆ పండగకి మరి హాజరైనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరొకసారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన ఉన్నప్పటికీ లేనప్పటికీ ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ప్రజల గుండెల్లో వెళ్తా ఉన్నాయని చెప్పి మనం చేస్తూ thank you.
మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మా గాజువాక శాసనసభ్యులు శ్రీ మా అన్న పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రీ తెలుగుదేశం పార్టీ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు మా 72వ ఆధ్వర్యంలో 72వ వార్డు ఆధ్వర్యంలో ఘనంగా మా పార్టీ ఆఫీస్ జరుపుకుంటున్నాము. దీనికి మా నందమూరి తారక రామారావు గారు పెట్టిన సంక్షేమ కార్యక్రమాల్లో ఆడబిడ్డలకు సమాన ఆస్తుల సమాన హక్కు చాలా కార్యక్రమాలు చేసినందువల్ల ఆయన్ని ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ భూమి ఉన్నంత వరకు ఆయన పేరు ఎప్పుడూ మేము గుర్తుంచుకుంటూ ఆయన ఇలా జయంతి వేడుకలు జరుపుకుంటూ ఉంటాము. జన్మదినంగా ముందు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
శాసనసభ్యులు మన టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన టీడీపీ వ్యవస్థాపకులు అన్న ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మేమందరం గాజువాక పార్టీ ఆఫీస్లో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కలిపి నివాళులు అర్పిస్తున్నాం ఘనంగా. ఇది టీడీపీ పార్టీ అనేది 1982లో మార్చి 29న అది వ్యవస్థాపన చేయడం జరిగింది. దీనికి నందమూరి తారక రామారావు అధ్యక్షులు. ఇది ఆయన ఏ ముహూర్తంలో పెట్టారో కానీ ఈ పార్టీ 43 వసంతాలు పూర్తి చేసుకుని ఆయన పెట్టిన ముహూర్తం బాగుంది కాబట్టి ఇప్పటికి కూడా మహానాడు నిర్వహించడం జరిగింది కడపలో ఘనంగా. మా పల్లా శ్రీనివాస్ గారు సారథ్యంలో అక్కడ అన్ని వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఆయన తరపున మేమందరం ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. నిజంగా టీడీపీ పార్టీ అనేది ఉండబట్టి ఈరోజు మహిళలు ఇంత హ్యాపీగా ఉన్నాం. ఫస్ట్ వాళ్ళ ఇంటి నుండే సమాన హక్కులని వాళ్ళ ఇంటి నుండే మొదలుపెట్టి మహిళలకి ఈక్వల్గా ఆస్తుల్లో కానీ ఎట్లయినా ఈక్వల్ హక్కులు ఇచ్చారు. ఆయన ద్వారానే మేము ఈరోజు మహిళలు హ్యాపీగా ఉండగలుగుతున్నాం. నిజంగా ఈ రోజు మేము టీడీపీ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాం. అదే మా చంద్రబాబు గారు దాన్ని సారథ్యం వహిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే నెక్స్ట్ యువ నాయకులు లోకేష్ బాబు కోటి సభ్యత్వాలతో పార్టీని ఇంకా ఘనంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఫ్యూచర్ నాయకులు ఆయనే. పార్టీ అందరం టీడీపీలో అందరం ఆయన గురించి, ఆయన రాక గురించి ఎదురు చూస్తున్నాము. ఆయన పార్టీ పగ్గాలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you very much.
Yagnapriya 72వ మహిళా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. ఈరోజు మన పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు, మన రాష్ట్ర కార్యదర్శి అయిన పుచ్చ విజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన పార్టీ ఆఫీస్లో శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అసలు ఆ తెలుగుదేశం పార్టీ అన్ని స్థాపించిందే మన నందమూరి తారక రామారావు గారు. అట్లాంటి ఆయనకి ఈరోజు మనం ఘనంగా నివాళులు అర్పించి, అంతేకాకుండా ఈ మహిళలందరికీ కూడా పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా ఎన్నో సంక్షేమ పథకాలను కూడా మనకి తెచ్చిపెట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మా మహిళలందరం కూడా ఎల్లవేళలా పార్టీ కొరకు కృషి చేసి అందరికీ సేవా కార్యక్రమాలు అందిస్తామని చెప్పి తెలియచేసుకుంటున్నాను. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా మేమందరం కోరుకుంటున్నాం. మా మహిళలందరి తరపున కూడా మరొకసారి నందమూరి తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.